ప్రభుత్వము మొన్ననే 9000 పోస్టులు భర్తీ చేస్తామని ప్రభుత్వము నిర్ణయించింది కాబట్టి ఈ 9000 పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో, 2022లో ప్రభుత్వము ఇంటర్ చదివిన వాళ్ళకు మాత్రమే ప్రమోషన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు 2022లో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. 10వ తరగతి చదివి ఉండి 5 సంవత్సరాల సీనియారిటీ ఉన్న వాళ్లకు ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే 45 సంవత్సరాల వయసున్న వాళ్ళకు మాత్రమే ప్రమోషన్ సౌకర్యం కల్పిస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. 45 సంవత్సరాలు వయసున్న వాళ్లకు ప్రమోషన్ సౌకర్యం కల్పిస్తే మిగతా వాళ్ళందరూ నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి వయసును 50 సంవత్సరాలకు పెంచాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే మన జిల్లాలో చాలామంది ఆయమ్మలు రిటైర్మెంట్కు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి వాళ్ళకు రిటైర్మెంట్ ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి ఆయమ్మలందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.